ఏలూరు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో పీసీసీ అధ్యక్షులు షర్మిలారెడ్డి ఆదేశానుసారం ఏలూరు జిల్లా అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో ఎంజీఎన్ ఆర్ఈజీఏ పరిరక్షణ యాత్ర పర్యటన సన్నాహక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి P C C working president J D Seelam విచ్చేసి పార్టీ సంస్థాగత పటిష్టానికి మరియు ఎంజీఎన్ ఆర్ఈజీఏ పరిరక్షణకు కావలసిన విధానంపై సలహాలు సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఉన్నమట్ల ఎలీజా, పెద్దిరెడ్డి సుబ్బారావు, విజయభాస్కర్, ఆలపాటి నరసింహమూర్తి, మరీదు కృష్ణ, బొడ్డు నోబెల్, గౌతు సత్యేంద్ర, పీసీసీ ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్, కట్టా నాగరాజు గౌడ్, మహిళా కాంగ్రెస్ ఎస్ వరలక్ష్మి, మహిళా కాంగ్రెస్ ఏలూరు సిటీ ప్రెసిడెంట్ పెద్దిరెడ్డి పద్మ, జిల్లా కిసాన్ సెల్ మద్దుకూరి బుచ్చిరాజు, మేడవరపు రమాదేవి, జిల్లా కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ అనుగొచ్చు శ్రీనివాస్, కార్మిక సంఘ నాయకుడు శివశంకర్, బీసీసీఎల్ వెంకటరమణ, సేవాదల్ సుబ్బారావు, యవనం నాగేంద్ర, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో నియోజకవర్గ ఇన్ఛార్జీలు మాట్లాడుతూ పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు ప్రతి మండల కేంద్రానికి అధ్యక్షులు మరియు కార్యకర్తలు నియమించి పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని తెలిపారు. తదుపరి జేడీ శీలం మాట్లాడుతూ మార్చి నెలలో పీసీసీ అధ్యక్షులు షర్మిలారెడ్డి పర్యటన నాటికి ప్రతి మండలంలో పార్టీ కేడర్ను నియమించి షర్మిల యాత్ర విజయవంతం చేయవలసిందిగా చెప్పారు.
అధ్యక్షతన కార్యకర్తల సమావేశం జరుగుతూ ఉంది. మొత్తం ఆ చట్టంలో ఉన్నటువంటి మెయిన్ అంశాలన్నీ కూడా నీరు గార్చారు. రెండవది, మహాత్మా గాంధీ గారి పేరు తీసివేశారు. ఇది కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే మెయిన్గా మూడు నాలుగు అంశాలు, మహాత్మా గాంధీ గారి పేరు తీయటం అది అభ్యంతరకరం. మహాత్మా గాంధీ గారు ప్రతి భారతీయుడి హృదయాల్లో ఉన్నారు. పేపర్ మీద తీసేసినంత మాత్రాన వారి డొల్లతనం, వారి విజ్ఞత బయటపడింది. అదే కాదు, చాలా నెహ్రూ గారి వారి మీద ఫ్యాన్ ఆపేస్తారా, రైట్ టు ఇన్ఫర్మేషన్, రెండోది రైట్ టు ఎడ్యుకేషన్. చదువు అనేటువంటిది అభివృద్ధికి మూలాధారం, రైట్ టు ఎడ్యుకేషన్. అదేవిధంగా ఆహార భద్రతా చట్టం, భోజనాలు, మరి తిండి లేకపోతే జరగదు. మూడోది పని, పని కల్పించే హక్కు, జాతీయ ఉపాధి హామీ చట్టం. నాలుగవది మన ప్రాంతంలో ఉన్నటువంటి మరి ఆదివాసీల హక్కుల రక్షణ వారి నోరు మూయించేస్తున్నారు ఈ మెజారిటీ ఉన్నటువంటి ప్రబుద్ధులు, ప్రజాస్వామ్యవాదులు. ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉండాలి అని కోరుకునేటువంటి కులం అనేటువంటి దాన్ని రాజకీయంగా చాలా వారి భాష, వారు మాట్లాడేటువంటి తీరు, ఇది మన సంస్కృతి కాదు. ఈ ఆంధ్రప్రదేశ్లో అలాంటి పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రావాలని కోరుకునేటువంటి చాలామంది అన్ని మనసులో అనుకుంటున్నారు. కానీ ఈరోజు పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి అంత అనుకూలంగా లేదని మాకు తెలుసు. మేము ప్రజల దగ్గరికి వెళతాం, ఒక ఆర్గనైజేషన్ సరిగా పెట్టుకొని ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల్లో కాంగ్రెస్ మళ్ళీ వస్తుంది, మేము నిలబడతాం, మేము ఉన్నాం మీకు అండగా అని చెప్పి వారికి ధైర్యాన్ని ఇచ్చి ప్రజల మనసులో ఉన్నటువంటి ఆ ఏదైతే కాంగ్రెస్ కావాలి అని కోరిక, కేంద్రంలో కాలే కాంగ్రెస్ రావాలి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి అని ఈవెన్ మిగతా రీజనల్ పార్టీస్ వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. ఇక్కడైతే చంద్రబాబు గారు కావాలి, లేకపోతే జగన్ కావాలి, అక్కడ మాత్రం మోడీ ఓడిపోవాలి. ఇది ఎట్లా కుదురుతుంది? సపరేట్ ఎలక్షన్స్ వస్తే తెలంగాణలో లాగా, కర్ణాటకలో లాగా రీజనల్ పార్టీకి అసెంబ్లీలో అధికారం ఇచ్చేవారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని ఓడించి కాంగ్రెస్కి ఎక్కువ సీట్లు వచ్చాయి. కానీ ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే పార్లమెంట్ అభ్యర్థికి ఓటు వెయ్యాలి, రాహుల్ గాంధీ గారిని గెలిపించాలి, కాంగ్రెస్ అక్కడ రావాలని మనసులో అనుకున్నా అబ్బాయి ఇబ్బంది అవుతుంది, రెండు ఓట్లు కన్ఫ్యూజ్ అవుతాయి, ఎమ్మెల్యేకి వేస్తే ఎంపీకి కూడా అదే వేయండి అని చెప్పి జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. హింసిస్తూ ఉంటుంటే కేసులు పెట్టలే ఇంతవరకు, కేసులు పెట్టినా అవి అట్లానే ఉన్నాయి. We demand Congress party. Congress పార్టీలో కులం లేదు, మతం లేదు, భాష లేదు, అందరూ ఉన్నారు, అందరూ నాయకులు, మాకు అందరూ కావాలి. ఇది కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ. అందరూ పెరగాలి, ఎదగాలి, అందరూ అభివృద్ధి కావాలి. ఇవన్నీ కూడా దయచేసి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. కాంగ్రెస్ పార్టీ ఒక్కటే విభజన చేయలా. ఆ రోజు ఎప్పుడో పదిహేను సంవత్సరాల క్రితం జరిగినటువంటి దాన్ని చట్టం సరిలేదు, చట్టాన్ని సరిలేకపోతే చట్టంలో మార్పులు తేవడానికి పదిహేను ఏళ్ళు మీకు సరిపోలేదా?